సమరాలతో భీతిల్లిన భూమి సలామంది కాంగ్రెస్ జెండకి. అమరుల త్యాగం చూసిన తల్లి సోనియమ్మ ఇచ్చెను రాష్ట్రాన్ని. తరాలు మారిన
అగోడు అగో అగో లోన మసా గణేష్ అన్న, బండ్ల గణేష్ నా గణేష్ అన్న ఒకసారి దిగన్నా అన్న, ఒకసారి దిగు.
దానికి అనువైనటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. అంటే జలాశయాలు కావచ్చు, పురాతన కట్టడాలు కావచ్చు, ఖమ్మం ఖిల్లా, అట్లాగే భక్తరామదాస్ గారిది, అట్లాగే బౌద్ధ స్తూపానికి సంబంధించి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. అట్లాగే అటవీ మరేంటి ఇంతకుముందు గురించి కిన్నెరసాని అని చాలా ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పర్యాటకులు రావాలంటే మొదటగా ప్రజాప్రతినిధులైనటువంటి ముఖ్యమంత్రి గారి నుంచి, మంత్రుల నుంచి, శాసనసభ్యుల నుంచి ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రతి నెలలో ఒకరోజు ఒకరోజు సతీ సకుటుంబ సమేతంగా ప్రతిరోజు ప్రతి నెలలో ఒక్కరోజు పర్యాటకం కోసం సమయం వెచ్చించాలి. అందులో భాగంగానే నేను ప్రతి వారం కూడా ఒక జిల్లాకు వెళ్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, శాసనం అంటే పెట్టుకొని ఈ టూరిజం ప్రాంతం తిరుగుతూ ఉన్నాం. అట్లాగే ఆర్టీసీ బస్సులో కూడా ఈరోజు నాకు మహిళలకు ఫ్రీగా ఇచ్చిండ్రు. వీళ్ళతో పాటుగా ప్రతి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజలు, అంటే ఎంప్లాయీస్ ఉన్నారు, IT employees ఉన్నారు, చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగ యువత ఉంది, అట్లాగే రైతు సంఘాలు ఉన్నాయి. అందరిని కూడా భాగస్వాములు చేసి రప్పించే కార్యక్రమం చేసి ఈ వనరులను అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తూ అట్లాగే జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి నుంచి కూడా పర్యాటకులు రప్పించడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమీ లేనటువంటి సింగపూర్ ఇసుక తప్ప ఏమీ లేదు, తాగడానికి కూడా లేదు. ఒక దుబాయ్ అంటే ఏమీ లేని ప్రాంతాలు ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నప్పుడు, ఆకట్టుకుంటున్నప్పుడు అన్నీ ఉన్నాయి, మనం ఎందుకు చేయలేకపోతా ఉన్నామంటే డెఫినెట్గా ఎక్కడో పొరపాటు ఉంది కాబట్టి దాన్ని పూర్తి చేస్తూ తప్పకుండా ఈ యొక్క వనరులు అభివృద్ధి చేద్దాం.
చేయడం కోసం వైరా పట్టణం నుంచి పోతున్నటువంటి మెయిన్ రోడ్ని పినపాక తల్లాడ నుంచి పోయే రోడ్డు, ఆ రోడ్డు రాజీవ్ గాంధీ సెంటర్ నుంచి ఈ వైరా ప్రాజెక్టు మీద నుంచి అలుగుల మీద నుంచి రోడ్డు తీసుకొని ఆ పైన అన్నారుగూడెం రెడ్డిగూడెం పైనుంచి తీసుకెళ్లి తల్లాడు ప్రాంతంలో ఆ పరిసర ప్రాంతాల్లో కలిపితే ఇటు నుంచి ప్రయాణం రవాణా సౌకర్యం పెద్ద ఎత్తున పెరిగి వచ్చే పోయే రవాణా ద్వారా చూసేటువంటి ప్రజలు కూడా ఈ వైరా చెరువును చూడటానికి అవకాశం ఉంటుంది. తద్వారా దీన్ని ప్రచారంలో తీసుకుని రావడానికి కూడా బాగా అవకాశం ఉంటుంది. అలాగే ఆ డిస్టెన్స్ కూడా తగ్గించినటువంటి వాడు అవుతుంది, రవాణా డిస్టెన్స్ కూడా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి రోడ్డు కావాలని అడిగారు, ఆ రోడ్డు సంబంధించిన ప్రపోజల్స్ తయారు చేసి పంపించమని చెప్పారు. తప్పనిసరిగా ఆ రోడ్డును కూడా శాంక్షన్ చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాము. అట్లాగే టూరిజం మంత్రి గారు చాలా పట్టుదలతో ఉన్నారు. రాష్ట్ర టూరిజాన్ని దేశంలో అత్యున్నతమైనటువంటి టూరిస్టు వ్యవసాయాల టూరిస్టుల్ని ఇక్కడ అట్రాక్ట్ చేసి ఇక్కడ తీసుకొని వచ్చి తద్వారా రాష్ట్రానికి రెవెన్యూని తీసుకొచ్చే ఆదాయం పెంచుకోవటమే కాకుండా మన రాష్ట్రాన్ని దేశవ్యాప్తంగా మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగం ఉంటుందనే ఆలోచనతోనే వారు ప్రత్యేకంగా జిల్లాల వారీగా ఇటువంటి పర్యటనలు పెట్టుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు అందరినీ ఎంటబెట్టుకొని మొత్తం ప్రాజెక్టు సందర్శన చేస్తూ ఏ ప్రాజెక్ట్ ద్వారా ఏం చేయాలని చెప్పే కార్యక్రమం చేపట్టారు. దాంట్లో భాగంగా మా ఊరు జిల్లా పూర్తి చేసుకొని ఈరోజు ఖమ్మం జిల్లాకు వచ్చారు. మన జిల్లాలో ఇప్పటికే టూరిజంకి సంబంధించి బడ్జెట్లో కొన్ని రిజర్వాయర్లకు సంబంధించి బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది. ఇప్పుడు చూసిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ కావాలో వారు వారి దృష్టికి వచ్చింది. వారు వాటి ప్రతిపాదనలు ఆ టూరిజం కార్పొరేషన్ నుంచి
పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అన్న భట్టి గారికి, పెద్దలు ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నప్పటికీ కూడా మంత్రివర్యులు అన్న జూపల్లి కృష్ణ కృష్ణారావు గారికి మనందరి కోసం మనం ప్రేమతో ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చినందుకు వైరా నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చైర్మన్ గారు, జిల్లా ప్రెసిడెంట్ దుర్గాన్న, రాయల నాగేశ్వరరావు గారు, పక్కన టౌన్ కాంగ్రెస్ వడ్డన్న, రాజన్న, మున్సిపల్ చైర్మన్ గారు, మహిళా సంఘం.
ఈ ప్రాజెక్ట్ మీద ఉండాలి, ఈ నియోజకవర్గం మీద ఉండాలని చెప్పి అందరికీ పేరు పేరున మనం చేస్తూ సార్ని కూడా ప్రత్యేకంగా వేడుకుంటున్నా, వారు మమ్మల్ని పర్యాటక కేంద్రంగా మార్చే దాంట్లో వారి టైంలో ఇది ఇది ఉండాలని వారు కూడా రేపు ప్రపోజల్ పంపిస్తాం పదిహేను తారీఖు మీటింగ్ అయినాక. కాబట్టి పెద్దలు పెద్దలు సార్ కృష్ణారావు గారు మాట్లాడతారు, మంత్రి గారు.